శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే పూర్తయిపోయాయి. అయితే మీ అందరికీ ఒక ముఖ్య విషయం అయితే చెప్పాలి. నేను నివసించేటువంటి భద్రాచలం గ్రామంలో దగ్గరలో అంటే ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఒక వారాహి అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. అది గోదావరి ఒడ్డున ఉన్నదన్నమాట. చాలా అద్భుతమైన ప్రదేశము. నేను ఈ మధ్యనే దాని గురించి తెలుసుకొని ఈరోజు శనివారం రోజు అక్కడ శనీశ్వరుడు ఆలయం ఒకటి ఉంటుందన్నమాట. అద్భుతమైన ఆలయము అది. అక్కడ తైలాభిషేకం మనం స్వయంగా చేసుకోవచ్చు అనమాట. స్వయంభూ శనీశ్వర దేవాలయం అనమాట అక్కడ. ఆ దేవాలయానికైతే నేను ఈరోజు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న కొన్ని దృశ్యాలు మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదైతే మాత్రం శ్రద్ధగా చూడండి. అమ్మవారిని మాత్రం కళ్ళు తిప్పుకోకుండా మనం అక్కడి నుంచి కదలలేమన్నమాట. అసలు అక్కడి నుంచి అంత బాగా ఉన్నారు అమ్మవారు. ఫస్ట్ అయితే ఇక్కడ మనం రామభక్త ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది నేను చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి మూలమంత్రం ఒకటి ఇచ్చారనమాట. దీన్ని రోజు కనుక చదువుకుంటే ఖచ్చితంగా కార్యసిద్ధి నెరవేరుతుందని వారి నమ్మకం అనమాట. ఆంజనేయ స్వామి వారి కార్యసిద్ధి మంత్రము. తమస్విన్ కార్య నిర్యోగ్రే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఈ మంత్రాన్ని రోజు కనుక 11 సార్లు జపించినట్టు అయితే మన కార్యసిద్ధి తప్పక నెరవేరుతుందని ఇక్కడ అమ్మవారి ఆశీస్సులతో చెప్పబడింది. అక్కడ వారిని కొంతమంది భక్తులను కూడా నేను అడిగి తెలుసుకున్నాను అనమాట. చూశారు కదా, శివలింగం ఉండి శివలింగం పైన ఆంజనేయ స్వామి వెలసి ఉన్నాడు. ఇక్కడి నుంచి ఒక్క 20 అడుగుల దూరంలో ఆంజనేయ స్వామి గుడి. ఇది మొత్తం కంబైన్డ్ టెంపులే, కానీ ఇక్కడి నుంచి ఒక జస్ట్ మనం ఒక 20 అడుగులు వేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇది వారాహి అమ్మవారు, అలాగే మనకి ఈ శనీశ్వరాలయం అని చెప్పాను కదా, ఆ శనీశ్వరాలయం కూడా ఉన్నదన్నమాట ఇక్కడే. ఇది స్వయంభూ శనీశ్వరాలయము. ఇది నేను గుడి చుట్టూత ప్రాంగణం చూపిస్తున్నాను. ఈరోజు శనివారం అవ్వడం వల్ల తైలాభిషేకం చేసుకోవడానికి మారుమూల ప్రాంతాల నుంచి కూడా భక్తులు అనేక మంది ఇక్కడికి విచ్చేసి ఉన్నారండి. ఆ తైలాభిషేకం గురించి నేను చెప్తాను, తర్వాత వీడియో కూడా తీశాను. ఇది మనం గుడికి మొత్తాన్ని ప్రాంగణం అనమాట. గోదావరి ఒడ్డున ఉందని చెప్పాను కదా, గోదావరి ఒడ్డున కొలువై ఉన్నదన్నమాట ఈ ఆలయం. చూడండి, గోదావరిని కూడా నేను చాలా దగ్గరగా తీస్తున్నాను. చాలా వాటర్ ఉందండి. మామూలుగా ఏ సీజన్లో అయినా ఇక్కడ వాటర్ అనేది తగ్గదనమాట. మొన్న మనకి భద్రాచలంలో 2022వ సంవత్సరంలో వచ్చిన వరదల్లో కూడా ఈ టెంపుల్ వరకు వచ్చి వాటర్ ఆగిపోయిందంట. చూసారు కదా, ఇది ప్రదక్షిణం చేసే ప్రాంగణం అన్నమాట. ఇక్కడ ఫస్ట్ మనకి ప్రదక్షిణం స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తాడు. సింధూరం పూసుకున్న ఆంజనేయ స్వామి అందరికీ నమస్కారం పెడుతున్నట్టు మనకి కనిపిస్తారు. అంజనాగర్భ సంభూతం కుమారం బ్రహ్మచారిణం దృష్టగ్రహ వినాశాయ హనుమంతం ఉపాస్మహే. ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకునేటప్పుడు ఆయన నమస్కారం చేస్తూ మనకు కనబడతారు కాబట్టి మనం చేతులు పైకెత్తి నమస్కారం చేయాలన్నమాట ఆయనకి. ఇలా ప్రదక్షిణం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంకొక పక్కకి రాగానే మళ్ళీ మనకి గోదావరి అంతా కనిపిస్తుందండి. ఇదిగోండి, చంద్రశీల శనీశ్వర దేవాలయం అన్నమాట. స్వయంభూ నవగ్రహాలయం అన్నమాట ఇది. ఇక్కడ దక్షిణామూర్తి స్వామివారు కూడా కొలువై ఉన్నారు మనకి.
ఎంత బాగా ఉన్నాయంటే చిత్రీకరించినవి ఇవన్నీ కూడా అసలు మనం కన్నులు తిప్పుకోలేము. స్వామివారు నిజంగా అక్కడ కూర్చొని ఉన్నారా అన్న విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఆలయం లోపలికి ఇంకొక పక్క ప్రదక్షిణానికి వెళ్తే అన్నపూర్ణమాత దర్శనమిస్తారు మనకి. ఇది గేటు వేసేసి ఉందండి, తీయడానికి అవ్వలేదు. సో నేను ఆ మెష్లో నుంచే తీసాను అనమాట. చూసారా అమ్మవారు ఎంత కలగా ఉన్నారు, అన్నపూర్ణమాత అనమాట. ఇక్కడ అఖండం వెలిగించి ఉంటుందండి. ఇది ఎప్పుడు దీపం వెలుగుతానే ఉంటుంది, వెలుగుతానే ఉంటుంది. గాలి వచ్చినా కానీ ఏదొచ్చినా కూడా ఇక్కడ దీపం అంటూ కొండెక్కడమంటూ జరగదంట. అయితే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయంట మనకి. ఇదిగోండి ఇప్పుడు వారాహి అమ్మవారి హారతి నడుస్తుందన్నమాట. ఇక్కడ అమ్మవారి మూల మంత్రం నేనైతే మీకు ఇక్కడ పెట్టానండి. మీరు వీలైనన్ని సార్లు అంటే రోజుకి కనీసం 9 సార్లు అయితే జపం చేయాలని చెప్పారనమాట. అక్కడ నించున్న ఆ వ్యక్తి మీదకి అమ్మవారికి వచ్చి మనకి కావాల్సిన ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తారనమాట. అమ్మవారి మూల మంత్రం అయితే చదువుతున్నాను. ఓం శక్తియే ఆదిశక్తియే నమః, ఓం శక్తియే పరాశక్తియే నమః, ఓం శక్తియే ఇచ్ఛాశక్తియే నమః, ఓం శక్తియే క్రియాశక్తియే నమః, ఓం శక్తియే జ్ఞానశక్తియే నమః, ఓం శక్తియే మహరి అమ్మయే నమః, ఓం శక్తియే మహరి ముడుపుల తల్లియే నమః, ఓం శక్తియే దక్షిణ కాశీ వజ్ర వారాహియే నమః, ఓం శక్తియే త్రిశక్తి సంతోషి రూపిణి ఆదిపరాశక్తి అమ్మ నాగమణి నారాయణే నమః. ఇవి అమ్మవారి మూలమంత్రం. అమ్మవారు స్వయంగా ఆకాశవాణి రూపంలో వచ్చి నేను పలానా చోట వెలసి ఉన్నాను, నన్ను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి అని వారికి వాక్కు రూపంలో చెప్పగా వారు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారు ఇచ్చిన ఈ మూల మంత్రం 9 మంత్రాలు కూడా రోజు చదువుకోవాలి 9 సార్లు. ఒక మనం అనుకున్న అన్ని తప్పకుండా నెరవేరుతుందని అక్కడికి వచ్చిన భక్తులందరూ చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఈయన మనకి ఇప్పుడు కనిపించే ఈ దేవుడు శనీశ్వరుడు. ఇందాక నుంచి నేను చెప్తున్నాను కదా, స్వయంభూ చంద్రశిల శనీశ్వర స్వామి అన్నమాట. అశ్వాపురం మండలంలో ఉంది ఇది. ఇక్కడ అక్కడ వారాహి అమ్మవారికి హారతి జరిగిన పిమ్మట ఇక్కడ శనీశ్వరుడికి కూడా హారతి అనేది జరిగిందనమాట. తర్వాత లోపల ప్రాంగణం చూడండి, అందరి దేవులు క్షేత్రపాలకులు ఉన్నారు, అందరూ ఉన్నారనమాట. ఇక్కడ వైభవలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నారనమాట లోపల. ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర మనకి ప్రసాదము, అన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈరోజు శనివారం అవడం వల్ల శనీశ్వరుడి స్వామివారి హోమం జరిగింది. అలాగే భక్తులందరూ వారు 108 రూపాయలు కడితే సరిపోతుందన్నమాట. మన గోత్రనామాలతోటి అక్కడ జరిగేటువంటి శనీశ్వరుడి హోమమును మనం చూడొచ్చు. అలాగే మన కోరికలు వాళ్ళు ఒక ముడిపిస్తారనమాట. నవల నువ్వులు కట్టి నల్ల నువ్వులు నల్ల క్లాతులు కట్టేసి ఇస్తారనమాట. మనం ఆ హోమం దగ్గరికి వెళ్ళి హోమం అయిన తర్వాత మన కోరిక మన గోత్రనామాలు చెప్పుకొని గట్టిగా సంకల్పం చేసుకొని ఆ హోమంలో ఆ నూనెలో ముంచిన ఈ క్లాత్ని నూనెలో ముంచి ఆ హోమంలో వేసుకొని సంకల్పం గట్టిగా చెప్పుకొని అక్కడి నుంచి శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి శనీశ్వరుడి మీద కూడా మనం తైలాభిషేకం చేసుకోవచ్చు అనమాట. లోపలికి వెళ్తే మనకు ఒక గ్లాస్ తోటి నీళ్ళు నూనె ఇస్తారు. ఆ నూనె మనం శనీశ్వరుడితోటి అభిషేకం కూడా చేసుకోవచ్చు. మీకు వీలైతే భద్రాచలం వస్తే మాత్రం తప్పకుండా మీరు ఈ క్షేత్రాన్ని తప్పకుండా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. గట్టిగా సంకల్పం చేసుకోండి. ఆ వారాహి అమ్మవారి దర్శనం మీకు తప్పకుండా కలుగుతుంది. నా ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే ఈ వీడియోనైతే తప్పకుండా చూసి లైక్ ఇచ్చి మీకు తెలిసిన వారందరికీ షేర్.